ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్ చాలా చాలానే బాగుంది. ఎందుకంటే ఇప్పటిదాకా చాలా ల్యాగ్తో సాగిన సీరియల్ రిషి ఎప్పుడైతే డిబిఎస్టీ కాలేజ్లో ఎంట్రీ ఇచ్చారో కాస్త స్పీడ్ అందుకుంది. అంతేకాకుండా శైలేంద్ర ఆట పట్టించడం, సరదాగా శైలేంద్రని ఫోన్ చేయడం ఇలాంటివన్నీ కూడా ప్రేక్షకులకు చాలా చాలా బాగానే నచ్చుతున్నాయి. వీటన్నిటికన్నా రిషిదారా బాండింగ్ అది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్యాన్స్కి. అసలు సీరియల్ చూసేదే చాలామంది రిషిదారా కోసం. ఆ రిషిదారా ఒక చోట ఉంటే వాళ్ళకి సంతోషం. అయితే ఈరోజు సీరియల్లో రిషి వసు ఇద్దరు కూడా వెన్నెల్లో కూర్చుని సరదాగా మాట్లాడుకుంటున్న సీన్ ఒకటి వచ్చింది. అదే సీన్ ఇది వరకు కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. కథ మారినా స్టోరీ మారినా స్టోరీ ఫాస్ట్గా వెళ్తూ ఉన్నా స్టోరీలో రిపీటెడ్ సీన్స్ మాత్రం వస్తూనే ఉన్నాయి. వచ్చినప్పటికీ ఇప్పుడైతే ఆ సీన్ రావడం చాలా చాలానే బాగుంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత రిషి వసు ఇద్దరు కూర్చుని అలా ఒకరికొకరు మాట్లాడుకోవడం చాలా చాలా ఆనందించాల్సిన విషయం. అయితే రిషి వసు ఇదివరకు ఎపిసోడ్స్లో కూడా మాట్లాడుకున్నారు కదా అనొచ్చు, కానీ అక్కడ రంగా వసుగా మాట్లాడుకున్నారు, కానీ ఇక్కడ రిషి వసుగా మాట్లాడుకున్నారు. అయితే సీన్లో లాస్ట్ అయితే జగతి కనిపిస్తుందా అమ్మ, అయితే నాకు చూపించు అంటూ సరదాగా అదే సీన్లో ఒక మహేంద్ర రావడంతో ఇదివరకు బాండింగ్లో నలుగురిని చూసినట్టుగా అనిపించింది ఈరోజు ఎపిసోడ్ అయితే. అయితే రేపటి ఎపిసోడ్ మరింత ఇంట్రెస్టింగ్గా ఉంటుందని ఉండాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.